హలో అండి, నమస్తే, welcome to Pavitrasareehousesurat. So ఈ రోజు వీడియోలో స్పెషల్ ఏంటి అంటే ఓవరాల్ చూపించబోతున్నా, అంటే మన దగ్గర ఉన్నటువంటి శారీస్ అన్ని కూడా చూపించబోతున్నాను. సో ఇక్కడ చూడండి, ఇదంతా కూడా వచ్చేసి మన దగ్గర ఉన్నటువంటి Dola silk saree collections, daily wear collections కావచ్చు, మంచి మంచి పట్టు శారీ కలెక్షన్స్ అండ్ కుర్తీస్ ఇవన్నీ ఇక్కడ మీకు దొరుకుతాయి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఒక త్రీ ఆప్షన్స్ ఉన్నాయండి, అవి ఏంటో మీకు తెలియాలి కదా. సో ఫస్ట్ వచ్చేసి మన దగ్గర ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర తక్కువ రేట్ ఉంటుంది కలెక్షన్స్, డైరెక్ట్లీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి హోల్సేల్ ప్రైస్ లో. అండ్ సెకండ్ వచ్చేసి ఇక్కడ మీరు ఓన్లీ సెట్ వైజే కాదు, మీకు కావాలనుకుంటే mix లో కానీ మీరు పర్చేస్ అనేది చేయొచ్చు. And third option most important, special retailers కోసం చాలా బెస్ట్ ఇంపార్టెంట్ అండి. సో మీరు మా దగ్గర నుంచి కలెక్షన్స్ పర్చేస్ చేసుకొని అవి మీకు ఒకవేళ వన్ మంత్ లో మీకు అనిపించచ్చు మ్యామ్ ఇవి సేల్ అవ్వట్లేదు అనుకుంటే మా దగ్గర మీరు వన్ మంత్ లో రిటర్న్ కూడా చేయొచ్చు. ఆ ఆప్షన్ మన దగ్గర మాత్రమే ఉంది, సూరత్ ఎక్కడ ఉండదు, ఓన్లీ మన దగ్గర మాత్రమే ఉంది. సో తప్పకుండా మాతో కలిసి వ్యాపారం స్టార్ట్ చేయండి. అండ్ మన దగ్గర మినిమం అమౌంట్ అనేది ఏమీ లేదు, చిన్న స్టార్ట్అప్ కానీ పెద్దది కావచ్చు, మన దగ్గర నుంచి ఈజీగా మీరు స్టార్ట్ చేయండి. సో ఫస్ట్ నేను చూపించబోయే కలెక్షన్ చాలా బ్యూటిఫుల్ గా టోటల్లీ జరీ కాన్సెప్ట్ లో ఉంది శారీ. చూడండి, ఒకసారి మీకు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వావ్, మంచి sky blue and pink and మంచి ఈ విధంగా పర్పుల్ కలర్ లో బ్యూటిఫుల్ శారీ. శారీ చూద్దాం ఎలా ఉంది. సో చూడండి, ఇది వచ్చేసి మనకి టోటల్ శారీ, వచ్చేసి మనకి total saree with blouse piece. So ఇది కూడా కొంచెం మంచి జరీ కాన్సెప్ట్ లో ఇంకొక కలెక్షన్, డోలా సిల్క్ లో ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ చూడండి. కొంచెం ఇది ఏంటంటే కొంచెం డస్టీ షేడ్ లో ఉంది. అండ్ ఇవి స్పెషల్లీ చిన్న చిన్న అకేషన్స్ లో, ఫ్యామిలీ ఫంక్షన్స్ లో, చిన్న చిన్న ఫంక్షన్ చాలా బాగుంటుంది. అండ్ ఇది మనకి పళ్ళు, బ్యూటిఫుల్ శారీ చూడండి. మీకు వీటిలో కలర్స్ కానీ ప్రైస్ కానీ తెలుసుకోవాలంటే ఏం చేయాలి, స్క్రీన్ షాట్ తీసుకోండి, కాంటాక్ట్ అవ్వండి వీడియో నెంబర్ కి, కాల్ కానీ మెసేజ్ కానీ లేదంటే మీ వీడియో కాల్ త్రూ కానీ ఇవన్నీ కూడా చూసేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి పైన మొత్తం కూడాను ఇవంతా కూడా మన దగ్గర ఉన్నటువంటి pure silk saree collections, pure Banarasi saree collections and ఇక్కడ ఉన్నటువంటి మంచి లెనిన్ కాటన్ లో బ్యూటిఫుల్ మన దగ్గర శారీస్ ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి ఇవన్నీ కూడా న్యూ అరైవల్స్. సో ఎప్పటికప్పుడు మన దగ్గర న్యూ స్టాక్ వస్తూనే ఉంటుంది. సో మీరు కూడా మన వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వి ఎప్పటికప్పుడు మన కలెక్షన్స్ చూసుకుని మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. సో మొత్తం మీరు స్టోర్ చూడొచ్చు, మొత్తం మన దగ్గర ఇక్కడ ఆల్రెడీ కస్టమర్స్ కూడా ఉన్నారు, విజిట్ చేస్తున్నారు, పర్చేస్ కూడా చేస్తున్నారు. సో బిజినెస్ వాళ్ళు స్పెషల్ వచ్చి విజిట్ చేయండి, లేదంటే ఇక్కడ మీరు ఆన్లైన్ ఆర్డర్ కానీ చేసుకోవచ్చు అండి. అండ్ ఇప్పుడు నేను చూపించబోయే ఇంకొక కలెక్షన్ చూద్దాం ఎలా ఉంది అనేసి. అండ్ ఇప్పుడు నేను చూపించబోయే స్పెషల్లీ అందరి ఆఫ్ కోర్స్ ఫేవరెట్ పీస్, wow ఎంత బ్యూటిఫుల్ చూడండి. ఈ శారీ మంచి రిచ్ పళ్ళు. సో ఈ శారీ వచ్చేసి మంచిగా మనకి బార్డర్ లో మీరు చూడొచ్చు. సో మొత్తం కూడా నీట్ ప్రింట్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి జరీ వీవింగ్ వచ్చేసింది అనమాట. అండ్ కలర్ చాలా బాగుంది. అండ్ ఇదంతా కూడా ఇప్పుడు వచ్చినటువంటి స్టాక్ లోనే అంతే న్యూ అరైవల్స్ అండి. అండ్ చూడండి శారీ మొత్తం.
ఇవన్నీ మీకు దొరుకుతాయి డైరెక్ట్లీ హోల్సేల్ లో కాబట్టి మీరు తీసుకోవచ్చు. అండ్ మొత్తం వచ్చేసి టోటల్ మంచి ఎలిఫెంట్ టైప్ లో మనకి ఈ విధంగా ప్రింట్ వచ్చేసింది. సో చూడండి, ఇది వచ్చేసి మనకి ఎలిఫెంట్ ప్యాటర్న్ లో ఉంది. ఇది కూడా మనకి డోలా సిల్క్ లో వచ్చేసింది. మంచి ఎలిఫెంట్ అండ్ మనకి ఈ విధంగా మోర్ టైప్ లో బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అండ్ ఇక్కడ చూడండి, ఆల్రెడీ మన దగ్గర పార్సల్ కూడా ఆల్రెడీ ప్యాక్ కూడా అయిపోయాయి. సో మీరు ఎక్కడున్న వరంగల్ కావచ్చు అండ్ మనకి ఆంధ్ర తెలంగాణ ఎక్కడున్నా కానీ మీరు ఇక్కడ నుంచి హ్యాపీగా కలెక్షన్స్ తీసుకోవచ్చు. అండ్ చూడండి టోటల్ శారీ వావ్. ఈ శారీస్ మన సౌత్ ఇండియన్ మన తెలుగు వారి ఫేవరెట్ కలెక్షన్స్. ఆఫ్ కోర్స్ ఇది చాలా బాగా సేల్ అవుతాయి. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి పెళ్లిళ్ళ సీజన్ లో మీరు ఇవన్నీ కూడా మన దగ్గర నుంచి పర్చేసింగ్ చేసుకోవచ్చు అండి. చూడండి, మంచి ఎల్లో అండ్ గ్రీన్ స్పెషల్లీ హల్దీకి కానీ వెడ్డింగ్స్ లో చాలా బాగా సేల్ అవుతాయి. అండ్ ఇది మనకి బ్లౌజ్. అండ్ మీకు ఇందులో కలర్స్ ఒక చూడండి, ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్న డిజైన్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా చూడొచ్చు ప్రాపర్ సెట్. సో ఈ విధంగా సెట్ అన్నిట్లో మనకి టూ టూ కలర్స్ ఉన్నాయి చూడండి ఈ విధంగా. సో ఇది మనకి వచ్చేసి proper six the four the eight the మన దగ్గర సెట్ సెట్ అంటే సెట్ తీసుకోవచ్చు అండ్ మీరు మిక్స్ లో కానీ కలెక్షన్స్ తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ మ్యాస్ మిలలో బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అండ్ మీకు దీంట్లో ఏంటంటే ఓన్లీ సింగిల్ కాదండి, ఇందులో మొత్తం మన దగ్గర స్టాక్ మీరు చూడొచ్చు. ఇవి జస్ట్ శాంపిల్స్ మాత్రమే మన దగ్గర ఉన్నటువంటి. ఇందులో మీకు maximum six to eight colours మనకి ఇందులో దొరుకుతాయి. And wow, look at this piece, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది శారీ చూడొచ్చు. వావ్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ప్రీమియం అండి. అండ్ ఈ శారీ ఒకసారి మీకు మొత్తం లుక్ చూడొచ్చు, శారీ ఎలా ఉంది అనేసి. అండ్ చూడండి total saree and with blouse. ఇందులో కలర్స్ ఒకటి రెండు మీకు నేను చూపిస్తాను చూడండి. ఇది మనకి బ్లూ కలర్ లో ఉంది శారీ చూడండి. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వీడియో నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి, లేదా మీరు డైరెక్ట్ గా మెసేజ్ కానీ కాల్ కానీ వీడియో కాల్ కానీ చేసి ఇవన్నీ కూడా బుకింగ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఇవే కాదండి, కొంచెం మన దగ్గర ఏంటంటే కొంచెం రెగ్యులర్ వేర్ చూద్దాము. సో ఇక్కడ వచ్చేసి మొత్తం స్టాకే. రెగ్యులర్ వేర్ లో కూడా మన దగ్గర ఏంటంటే కొంచెం ప్రీమియం క్వాలిటీలో కొంచెం మంచిగా కనిపించడానికి మంచి విధంగా చూడండి ఫ్లోరల్ ప్రింటెడ్ లో ఈ సెట్. సో మొత్తం మన దగ్గర వచ్చేసి ట్వెల్వ్ the bunch ఉంది చూడండి, ట్వెల్వ్ the proper set ఉంది. అండ్ ఇందులో మనకి ఫ్లోరల్ ప్రింటెడ్ లో కావచ్చు, కొంచెం నార్మల్ ప్రింట్ లో, కొంచెం మన దగ్గర లేస్ కాన్సెప్ట్ ఇవన్నీ మన దగ్గర ఇక్కడ దొరుకుతాయి. సో మన దగ్గర కాటన్ లో మంచి త్రీ పీస్ లో కుర్తి చూడండి, ఎంత యూనిక్ గా ఫుల్లీ ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్ చూడండి ఎంత యూనిక్ గా ఉంది. Full embroidery concept kurti and మంచి చందేరి సిల్క్ లో మంచి బ్యూటిఫుల్ దుపట్టా. అండ్ ఇవే కాదు, ఇక్కడ మీరు చూడొచ్చు మంచిగా మీకు హ్యాండ్ వర్క్ టచ్అప్ లో కానీ ఫ్లోరల్ కాన్సెప్ట్ లో. అండ్ ఇక్కడ చూడండి Jaipur original Roman silk fabric లో బ్యూటిఫుల్ ఇవన్నీ కూడా కలెక్షన్స్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది చూడండి. సో ఇక్కడ నుంచి మనకి కొంచెం కట్ ఉంటుంది అండ్ మనకి బాటమ్ అండ్ దుపట్టా.
అండ్ చూడండి, ఇది మనకి టోటల్ దుపట్టా. సో మీకు దీంట్లో కలర్స్, సైజెస్ ఇవన్నీ ఇక్కడ మీకు దొరికిపోతాయి. అండ్ కొంచెం మనకి జైపూరి కాన్సెప్ట్ లో మంచి hand work with digital print లో బ్యూటిఫుల్ దుపట్టా చూడండి, ఇది మనకి digital print dupatta. And next masterpiece. So ఇవన్నీ కూడా మీరు కూడా హోల్సేల్ లో తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ చూడండి, మొత్తం పార్సల్ అయితే ఆల్రెడీ ఇక్కడ అంతే ప్యాక్ అయిపోయాయి. సో కస్టమర్ బిజినెస్ కోసం ఆల్రెడీ పర్చేస్ చేశారు. సో మీరు కూడా కావాలనుకుంటే వెంటనే పర్చేస్ చేసేసుకోండి, బుకింగ్ స్టార్ట్ చేయండి పవిత్ర శారీ హౌస్ నుంచి. సో ఇదండి ఈ రోజు వీడియో. సో కావాలనుకునే వాళ్ళు వెంటనే కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ నెంబర్ కి. అండ్ తప్పకుండా అందరూ కూడా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్ కి అందరికి షేర్ చేయండి. అండ్ ఇదండి ఈ రోజు, మళ్ళీ కదా నెక్స్ట్ అంతవరకు బాయ్.